ఆకుకూరలు ఇంతకుముందు ఎత్తుమడుల్లోనే వేసేదాన్ని. కాకపోతే కలుపు ఎక్కువైపోవటంతో కలుపు తీయడం కష్టం అవుతుందని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి ఇలా థర్మాకోల్ షీట్స్లో, బ్లాక్ టబ్బుల్లో వేశాను. కొన్ని గ్రో బ్యాగ్స్ కూడా తీసుకున్నాను. నమస్తే, welcome to ismart Rythu Bidda Gayathri Devi. ఇందులో ఈ బ్లాక్ టబ్బులో చుక్కకూర విత్తనాలు నిండుగానే వేశాను. కాకపోతే వర్షాలు ఎక్కువ పట్టడంతో చాలా వరకు మొలకలు వచ్చినవే పోయాయి, కానీ ఒక ఆరు మిగిలిపోయాయి. అవి ఇవి పెరిగితే చాలండి. చాలా అంటే ఒక్కొక్క మొక్క కూడా గుబురుగా అవుతుంది, మనకి బాగానే సరిపోతుంది. మధ్యలో పసుపు సంపంగి ఆన్లైన్లో తెచ్చిన మొక్క వేశాను. ఇందులో విత్తనంతో పెంచిన తెలుపు నేరేడు నాటాను. ఒక కొంచెం చాలా తక్కువ తోటకూర విత్తనాలు వేసాను, ఒక ఏడు మొక్కలు ఉండుంటాయి. కానీ ఎంత హెల్తీగా పెరిగాయో చూడండి. తోటకూర మాత్రం కొంచెం విత్తనాలు వేసుకుంటే మనకు మొక్కలు బాగా వస్తాయి. మనం ఒక మూడు నాలుగు హార్వెస్ట్లు చేసుకోవచ్చు. అంటే కట్ చేసేస్తూ ఉంటే చిగుళ్ళు వస్తాయి. ఈ గోంగూర పొడవుగా పెరిగిపోయింది, మధ్యకి కట్ చేస్తే మొక్క గుబురవుతుంది. తోటకూర విత్తనాలు అయితే తుళ్ళు పడుతూ ఉంటాయి కదా, మన గార్డెన్లో అక్కడక్కడ అవుతూనే ఉంటాయి. అవైతే పండ్ల మొక్కలు ఎప్పుడూ నేను నేలపైనే నాటుతాను, కానీ కొన్ని ఆన్లైన్లో తెచ్చిన మొక్కలు ఫస్ట్ టబ్బులో నాటి పెరిగిన తర్వాత క్రింద నాటుతామని చెప్పేసి ఇందులో నాటాను. ఇందులో కూడా చుక్కకూర విత్తనాలు చాలా వేసానండి. వర్షాలకు అవి పోయాయి, ఒక మూడు ఉన్నాయి. ఈ పెద్దదైతే మూడు నెలలది ఇది, ఇంకా ఇది అయిపోయింది, ఇంకా తీసేయాలి. ఇగోండి ఇందులో పుదీనా ఉంది. ఈ పుదీనా ఏంటంటే పక్క టబ్బులో ఉంది, కొంచెం ఇందులోకి వచ్చింది అనుకోండి, ఆ స్టెమ్ నేలకు తగిలిన వేర్లు వచ్చేస్తాయి, అక్కడ ఒక మొక్క అయిపోతుంది అది. థర్మాకోల్ షీట్స్లో తోటకూర ఉంది. రెండు థర్మాకోల్ షీట్స్లో ఒకేసారి విత్తనాలు వేశాను. ఇదైతే ఎండలో ఉంది, నీరు జగ్గుతో వేసేదాన్ని. ఆ షీట్లో ఉన్నది ఏంటంటే మందార చెట్టు క్రింద ఉండేది, నీరు స్ప్రే చేసేసేదాన్ని ఆ మొక్కతో పాటు. నీరు బాగా అందలేదు, ఎండ తగలలేదు. ఇదిగోండి అందుకే ఎండలోకి తెచ్చేసాను. అవి చూడండి రెండింటికి తేడా. ఆ మొక్కలు చిన్నది, ఇంకా చిన్నగా ఉన్నాయి. ఈ తెలుపు నేరేడు విత్తనాలతో పెంచింది ఈ టబ్లో వేశాను. చుట్టూ ముల్లంగి విత్తనాలు వేశాను, కానీ విత్తనాలు మరి అంత అంటే లాస్ట్ ఇయర్ ఎప్పుడో విత్తనాలు మొలకలైతే అంత బాగా రాలేదు. ఇంకా కొత్త ప్యాకెట్ తెప్పించాను, వేస్తాను. ఇదిగోండి ఈ టబ్బులో అంజీరు వేశాను. అంజీరు రెండు ఉన్నాయి, కానీ ఇందులో చుక్కకూర వేశాను. ఆకుకూరలు ఏవైనా మూడు బ్యాచ్లు వేస్తానండి. మనం మొదటి బ్యాచ్ విత్తనాలు ఇంకా వేసాము, మొక్కలై హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి అంటే రెండో బ్యాచ్ వేస్తాను. మొదటి బ్యాచ్లో వేసినవి ఒక మూడు హార్వెస్ట్లు అయ్యాయి అంటే మూడో బ్యాచ్ వేస్తాను. అలాగైతే మనకి మొదట వేసిన మొక్కలు ముదిరినవి తీసేసామనుకోండి, ఇంకో రెండు బ్యాచ్లు ఉంటాయి మనకి. లేదు మొక్కలు తీసిన తర్వాత మళ్ళీ విత్తనాలు వేసి అవి నెల రోజులు పెరిగేసరికి మనకి అలాగా హార్వెస్ట్ అనేది ఒక నెల రోజులు అలా లేట్ అవుతుంది. ఇలాగైతే సంవత్సరం పొడవునా కూడా మనకు ఆకుకూర అందుతుంది. గ్రో బ్యాగుల్లో పాలకూర వేశాను. ఇగోండి ఇంకొక ఐదు గ్రో బ్యాగులు తెప్పించాను, ఇంకొన్నాయి. సెలోన్ బచ్చలి, ఇది చిన్న మొక్క వేసామనుకోండి అదే పెరుగుతుంది, విత్తనాలు తుల్లి అసలు చుట్టూ అయిపోతాయి. ఇంకొక ఐదు గ్రో బ్యాగులు తెచ్చాను కదా, మట్టిని గత్తం ప్రిపేర్ చేసి అవి నింపి ఇక్కడ ఇక్కడ సెట్ చేద్దామని ప్లేసు ఖాళీ చేశాను ఇక్కడ అంతాని. ఈ బ్యాగ్లో కూడా ముల్లంగి ఎక్కువే వేసానండి, కాకపోతే ఒక ఐదో ఎన్నో వచ్చాయి, వేస్తాను ఇంకా మొక్కలు మళ్ళీని. ఇవి కొంచెం పెరిగిన తర్వాత మళ్ళీ విత్తనాలు వేస్తాను. ఉండ వెనకున్న బ్యాగ్స్లో రెండు రకాల బీర వేసాను. ఇటు కూడా పుదీనా ఉంది, ఇందులో మామిడల్లం ఉంది. అసలు ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది ఈ పుదీనా ఈ కుండీలో. మామిడల్లం తవ్వి తీసేటప్పుడు ఈ వేర్లు కూడా తీసేస్తాం కదా, మళ్ళీ దుంప నాటేటప్పుడు ఆ వేర్లు కూడా కొంచెం ఒకటో రెండో వేసేస్తాను. ఇక్కడ గోంగూర ఉంది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ప్రతి వీడియోలో మా గార్డెన్లో ఉండే రకరకాల మొక్కలు పరిచయం చేస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.